Ram టాక్కి తిరిగి స్వాగతం. 2 రోజుల క్రితం పశ్చిమ బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు, బాలూర్ఘాట్ ఎంపీ sukanta majumdar, కోర్స్ ఈయన కేంద్రంలో సహాయ మంత్రి కూడా, అలాగే నార్త్ ఈశాన్య భారత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు కూడా సహాయ మంత్రి. సో ఇన్ని ఉన్నాయి ఈయనకి. ఈయన ప్రధానమంత్రిని కలిశాడు 2 రోజుల క్రితం. కలిసి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చాడు, ఒక ప్రపోజల్ ఇచ్చాడు. కరెక్ట్గా చెప్పాలంటే ఏమిటి అనంటే, ఉత్తర ప్రాంత బెంగాల్, నార్థరన్ బెంగాల్, దాన్ని ఈశాన్య భారత నార్త్ ఈస్ట్ రీజియన్ అని ఒకటి ఉంది కదా, ఇప్పుడు department of north east region అని ఒక శాఖే ఉంది, దాంట్లో కలపమన్నాడు. సరే, ఆయన బయటకు వచ్చి అది కూడా ఒక ప్రకటన ఇచ్చాడు. ప్రకటన ఇస్తూ క్లియర్గా చెప్పాడు, నేను ఈశాన్య భారతంలో ఉత్తర ప్రాంత బెంగాల్ని కలుపుతూ కానీ అది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోనే ఉండేటట్టుగా, I hope even state government will support my proposal అని కూడా చెప్పాడు. రాష్ట్ర ప్రభుత్వం కూడా నా ప్రపోజల్ని మద్దతు ఇస్తుందని ఆశిస్తున్నానని ప్రకటించాడు. సింపుల్గా ఇదండి, ఇండియా టుడేలోకి వెళ్తే ఆయన టెస్ట్ ఆఫ్ the statement ఉంది, ఆయన ఏం మాట్లాడాడో కోట్ చేసి మొత్తం వచ్చింది. సరే, ఇంకేముంది అది, దాన్ని చిలవల పలవలు చేసి ప్రెస్సు వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం కావచ్చు, కాకపోతే యాంటీ బీజేపీ మీడియా పని అయినా కావచ్చు, తెలియదు ఏం జరిగిందనేది. మొత్తం మీద ఏంటంటే sukanta majumdar పశ్చిమ బెంగాల్ నుంచి ఉత్తర బెంగాల్ విడిపోవాలని కోరుకుంటున్నాడు, ఈశాన్య భారత్లో కలపాలని మోడీని డిమాండ్ చేశాడని చెప్పి విపరీతంగా వార్తలు వచ్చేసినాయి. స్టేట్మెంట్ ఉంది, ఇండియా టుడే 2 వేసింది. తర్వాత మళ్ళీ ఆయన క్లారిఫికేషన్ ఇచ్చాడు, నేను చెప్పలేదు అసలు అది, నేను ఎప్పుడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నుంచి విడిపోవాలని చెప్పి కోరుకోలేదు, కాకపోతే ఆ ప్రాంతాన్ని కనుక ఈశాన్య భారత ప్రాంతంలో రీజియన్లో కనుక చేర్చేటట్టయితే చాలా బెనిఫిట్స్ వస్తాయి కాబట్టి దాంట్లో చేర్చమని చెప్పే మోడీకి చెప్పాను అని అన్నాడు.
అయినా ఇది ఆగట్లా. అదే మాట్లాడినట్టుగా టీఎంసీ ఏం చేసింది, ఇదేదో పెద్ద బంగారు అవకాశంలాగా టీఎంసీ వెంటనే అసలు ఇది రాజ్యాంగ ఉల్లంఘన, రాజ్యాంగ ఉల్లంఘన నిజంగానే అడిగాడు అనుకుందాం అనుకోండి. ఒక రాష్ట్రంలో నుంచి ప్రత్యేక రాష్ట్రం కావాలంటే రాజ్యాంగ ఉల్లంఘన అవుతుందా? ఇది వేర్పాటువాద ధోరణి, అంటే దేశం నుంచి వేర్పాటువాదమా? ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోవాలని చెప్పి అన్ని పార్టీలలో కోరుకున్నారు, ఇక్కడ ఉద్యమాలు చేశారు. ఇది దేశానికి వ్యతిరేకమా? కాదు కదా. రాష్ట్రంలో విడిపోవాలని కోరుకుంటున్నారు. అట్లానే అసలు ప్రధానమంత్రికి అధికారం కూడా లేదు. ప్రధానమంత్రి లేకపోతే ఎవరికి, ప్రధానమంత్రికి ఉండదు, పార్లమెంట్కి ఉంటుంది కదా. ఆర్టికల్ 3 ప్రకారంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానమే చేసింది చేర్చడానికి లేదని చెప్పి. అయినా ఆర్టికల్ 3లో సింపుల్ మెజారిటీలో తెలంగాణను ఇవ్వగలిగింది కదా కేంద్రం. అంటే మన చరిత్ర కళ్ళ ముందే కనపడతా ఉంటే అసలు అధికారాలు లేవు ఎవరికి. ఇది వేర్పాటువాదం. ఇలా టీఎంసీ వాళ్ళు దీన్ని ఆ బెంగాలీ ఉన్మాదాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు. ఉన్మాదం అన్ను ప్రాంతీయ దురభిమానం ఏదైనా అనుకోండి, ఆ సబ్ నేషనలిజం దాన్ని రెచ్చగొట్టేసేసి ఇదంతా బీజేపీ అంతా బెంగాల్కి వ్యతిరేకం అన్నది ఆయన మాటల్ని మళ్ళా ఎక్కడ అధికారికంగా మిగతా వాళ్ళు కూడా చెప్పలే. అసలు ఆయన సపరేట్ రాష్ట్రం కావాలని కోరుకోవాలి. ఇదండి జరిగింది. దీనికి ఇవాళ మొత్తం దేశంలో విపరీతంగా ఊదరగొట్టేస్తున్నారు. ముఖ్యంగా కలకత్తా బేస్డ్ పేపర్లు అన్నీ కూడా బీజేపీ ఇట్లా అసలు అసెంబ్లీకి రానేమో బీజేపీ వాళ్ళని. సో ఏంటంటే ప్రతిదానికి ఒక రాజకీయం చేయటం మనకు అలవాటు ఉంది. ఆయన చెప్పింది క్లియర్గా పేపర్స్లో వచ్చింది, అయినా కూడా దాన్ని చేస్తున్నారు. ఏంటి అసలు ఆయన ఎందుకు అడిగాడు ఇది, అది కూడా మనం ఆలోచించుకోవాలి. ఆయన చెప్పేది ఏంటంటే కేంద్ర ఈశాన్య భారత పరిధిలో కనుక ఈ ప్రాంతాన్ని, ఉత్తర ప్రాంత బెంగాల్ని కనుక తీసుకొచ్చేటట్టయితే మాకు చాలా, ఎందుకంటే బాగా వెనకబడిన ప్రాంతం, ఎటు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదు దానికి, ఆ ప్రాంతానికి. సో వాళ్ళల్లో చాలా కోపం కూడా ఉంది, ఎన్నో ప్రత్యేక ఉద్యమాలు నడిచినాయి. సో కాబట్టి మీరు నార్త్ ఈస్ట్ రీజియన్ పరిధిలోకి తీసుకొచ్చేటట్టయితే దానికి సపరేట్గా ఒక శాఖ ఉంది మానిటర్ చేయటానికి, సపరేట్ ప్రత్యేక నిధులు ఉన్నాయి. ఈవెన్ కేంద్ర ప్రభుత్వ పథకాల్లో కేంద్రం 60% వాటా ఇస్తే 40% రాష్ట్రాలు పెట్టుకునేది. ఇక ఈశాన్య భారత పరిధిలోకి వచ్చేటట్టయితే 90% దాకా కేంద్రమే భరిస్తుంది. అప్పుడు పెద్ద రాష్ట్రం చేసినా చెప్పిన 10% కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు. సో ఇవి ఆయన చెప్పింది, మాకు ఉపయోగపడుతుంది ప్రాంతానికి, ఇది సపరేట్ రాష్ట్రం అని అనలేదు ఆయన. బెంగాల్లో ఉంటూనే మమ్మల్ని నార్త్ ఈస్ట్ రీజియన్ పరిధిలోకి చేర్చండి అని అడిగాడు. అది పాసిబిలిటీయా కాదా అది నేను ఇప్పుడు నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఇంతవరకు అట్లా జరగల. రాష్ట్రాలు రాష్ట్రాలన్నా చెప్తే రాష్ట్రంలో ఒక పార్ట్ నార్త్ ఈస్ట్ రీజియన్లో చేర్చొచ్చా లేదా అనేది రాజ్యాంగ నిపుణులు చెప్పాలి, నాకు కూడా తెలియదు. ఇదండి జరిగింది. దీనికి చిలవల పలవలు వెళ్ళి ఇంత చేస్తున్నారు. వాస్తవానికి ఏంటిది అసలు, ఏంటి నార్త్ బెంగాల్ రీజియన్ స్పెసిఫిక్గా ఎందుకు దీని గురించే వార్తల్లోకి ఎందుకు వస్తుంది అనేది ఒక్కసారి దాని చరిత్ర కూడా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నార్త్ బెంగాల్ భారత్లో ఉంది, బంగ్లాదేశ్ కూడా దాన్ని నార్త్ బెంగాల్ అంటారు వాళ్ళ ప్రాంతంలో కూడా. భారత్లో ఉన్న దాంట్లో 8 జిల్లాలు ఉన్నాయండి. మన సిక్కిం దగ్గర నుంచి మొదలు పెడితే అటు ఇది 3 దేశాల సరిహద్దుల్లో ఉంది. ఎక్కడ? నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్. అత్యంత కీలకమైన ప్రదేశంలో ఉంది. చికెన్ నెక్ అంటాం చూడండి, మనం ఈశాన్య భారతం వెళ్ళటానికి చిన్న ప్రాంతం కూడా వెళ్తాం కదా, అది కూడా నార్త్ బెంగాల్లో ఉంది. అది నార్త్ దినాజ్పూర్, సౌత్ దినాజ్పూర్ అనేది. సో కాబట్టి అంత కీలకమైన ప్రాంతం. 8 జిల్లాలు ఉన్నాయి. డార్జిలింగ్, కాలింపాంగ్, జల్పాయిగురి, అలీపుర్దార్, కూచ్ బిహార్, నార్త్ దినాజ్పూర్, సౌత్ దినాజ్పూర్, మాల్దా, ఇవి జిల్లాలు. 8 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ 8 పార్లమెంటు స్థానాల్లో పోయిన ఎన్నికల 2024 ఎన్నికల్లో 6 బీజేపీ గెలిచింది. వాళ్ళకి బాగా తగ్గింది, బాగా దెబ్బ తగిలింది బెంగాల్లో. 18 నుంచి 12కి పడిపోయింది. 12లో 6 అక్కడ గెలిచింది, ఆ నార్త్ బెంగాల్లో గెలిచింది. మొత్తం 8 నియోజకవర్గాలు, మిగతా 2 టీఎంసీ కింద ఉన్నాయి. 54 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇదండి దీని చరిత్ర. చాలా మొదటి నుంచి ప్రత్యేకమైనటువంటి ప్రాంతం అండి ఇది. గోర్ఖాలు, ఎథ్నిక్ నేపాలీ జాతికి సంబంధించిన గోర్ఖాలు అక్కడ నివసిస్తుంటారు డార్జిలింగు, జల్పాయిగురి ప్రాంతంలో. తర్వాత కోచీసు, రాజవంశీస్, వీళ్ళు ఇప్పుడు మన షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉంటారు. కానీ వీళ్ళు పరిపాలన చేసిన వాళ్ళు రాజవంశీస్. అదే ఒక సంస్థానం కూచ్బిహార్ అనేది పెద్ద సంస్థానం, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఉంది అది. ఆ తర్వాత భారత్లో విలీనం చేశారు. అది చెప్పి వాళ్ళ గ్రౌజ్ అదే, మాది అసలు మాది స్వతంత్ర ఇది, మాకు ఎప్పుడు సపరేట్ స్టేట్ ఉండాలి, మేము బెంగాల్లో కలం, వాళ్ళ డామినేషన్లో ఉండవనేది. సో వీళ్ళు ఒక సపరేట్ ఎథ్నిసిటీ వీళ్ళు, ఏది కోచీస్ అండ్ రాజవంశీస్. అట్లానే ఆదివాసీలు చాలా గణనీయంగా ఉన్నారు ఆదివాసీలు. సో రకరకాలుగా ఉన్నటువంటిది నార్త్ ఈస్ట్కి ఒక విధంగా కల్చరల్గా దగ్గరగా ఉంటుంది ఇక్కడ కన్నా కూడా అక్కడ. రెండోది, ఇది ప్రత్యేక ఉద్యమాలు చాలా జరిగి ఉన్నాయి అదివరకు. మీకు అందరికీ తెలుసు, 1980 నుంచి డార్జిలింగ్ ప్రత్యేక రాష్ట్రం కావాలని అతిపెద్ద యుద్ధం జరిగింది.
మీ అందరికీ సుభాష్ గైషింగ్ అనుకుంటాను, GNLF తరఫున. అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళా చాలా వచ్చింది దాంట్లో ఆర్గనైజేషన్స్. అప్పటి నుంచి అది నడుస్తూ ఉంది. అట్లనే తర్వాత 1995లో కామాటిపుర అంటే ఇప్పుడు కూచ్ బీహారు ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలన్నీ కామ్టాపూర్ అనేటువంటి ఆ ఉద్యమం జరిగింది. మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలనేది, అసలు దేశమే కావాలన్నారు వాళ్ళు. వాళ్ళు అస్సాంకి ఈస్ట్ వెస్ట్ సైడ్ ఉండేటువంటి 3-4 జిల్లాలు, నేపాల్లో ఒక జిల్లాని, బీహార్లో ఉన్న కిషన్ గంజ్ అన్నీ కలిపి ఇది కమ్టాపూర్ ఉద్యమం ఒకటి జరిగింది 95లో. వాళ్ళు చాలా పెద్ద ఫైట్ చేశారు. కమ్టాపూర్ లిబరేషన్ ఆర్గనైజేషన్ అనే పేరుతోటి అజ్ఞాతవాసంలోకి వెళ్ళి సాయుధ పోరాటం చేసి ఇటీవల కాలంలోనే ఆ నాయకుడు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని సరెండర్ అయ్యాడు. సో అప్పుడే అనుకున్నారు ప్రత్యేక రాష్ట్రం వస్తుందేమో, ఆయన సరెండర్ అయ్యాడంటే. అట్లానే 98లో ఇంకొక టైప్లో వచ్చింది, గ్రేటర్ కూచ్ బీహార్ ఉద్యమం అని చెప్పి ఇంకోటి నడిచింది. సో కాబట్టి ఇది వాళ్ళ కొత్త ఏం కాదు, అక్కడ ఉద్యమాలనే మొదటి నుంచి నడుస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు విశేషం ఏంటంటే ఈయనకి అనుకూల మద్దతు ఎక్కడొచ్చింది తెలుసా? ఎవ్వరు బద్ధ విరోధులు అనుకున్నటువంటి సిపిఎం నాయకులు, ఆ ఏరియాకి సంబంధించిన నార్త్ బెంగాల్ సంబంధించిన సిపిఎం నాయకులు sukanta majumdarకి మద్దతు ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు ప్రత్యేక రాష్ట్రాలు, సిపిఎం విధానపర నిర్ణయమే సపరేట్ రాష్ట్రాలకు ఒప్పుకోదు అసలు. వాళ్ళు ఎందుకు మద్దతు ఇచ్చారు? వాళ్ళు మేమే 10 సంవత్సరాల క్రితం చెప్పాము ఈ మాట. ఎందుకంటే నార్థరన్ పార్ట్ దీన్ని ఈశాన్య నార్త్ ఈస్టర్న్ రీజియన్స్లో చేరితే దీంట్లో అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేము కూడా మద్దతు ఇస్తున్నామని సిపిఎం చెప్పింది. ఇదండి జరిగింది. నా పర్సనల్ ఒపీనియన్ అయితే, నేను దీంట్లో ఇది జరిగింది చెప్పాను, ఇప్పుడు నా ఒపీనియన్ చెప్తాను. ఇది చాలా కీలక ప్రాంతం అండి. మీరు ఒక్కసారి మ్యాప్ చూసుకుంటే తెలుస్తుంది. చికెన్ నెక్ అంటారు కదా, షార్జీల్ ఇమాం నేను దాన్ని కట్ చేసేస్తే ఈశాన్య భారతం అంతా భారత్ నుంచి వేరు పడిపోతుందని చెప్పాడు కదా, ఆ చికెన్ నెక్ ఈ నార్త్ బెంగాల్లో ఉంది. తర్వాత అతి సెన్సిటివ్, అటు నేపాల్, ఇటు భూటాన్, ఇటు బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ నుంచి విపరీతంగా మైగ్రేషన్ జరిగింది అక్కడికి. సో ఈ మూడు కీలక ప్రాంతాలు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే దీన్ని ఎప్పటికైనా సరే కేంద్రపాలిత ప్రాంతం చేసి అసెంబ్లీ ఇవ్వండి, పుదుచ్చేరి లాగా వాళ్ళకు కూడా ఒక అసెంబ్లీ ఇవ్వండి. కానీ కేంద్రపాలిత ప్రాంతంగా ఉండటం చాలా అవసరం. చాలా చిన్న ప్రాంతం, సాయుధ దళాలు ఎప్పుడు పూర్తిగా ఉండాల్సినటువంటి ప్రాంతం. సో కాబట్టి ఇది కేంద్రపాలిత ప్రాంతం చేయటం అనేది మంచిదనేది నాకున్నటువంటి నా అభిప్రాయం ఇది. అయితే ఇవాళ ఎక్కడ జరుగుతాయి ఇవి? ప్రజాస్వామ్యం పేరుతోటి మనకు రాజకీయం చేస్తారు కానీ దేశ ప్రయోజనాలు అనేది ఎవరికి పట్టలేదు కదా. సో కాబట్టి ప్రతిదీ రాజకీయమే ఇక్కడ.
సో కాబట్టి కనీసం ఈ sukanta majumdar చెప్పినట్టుగా, సీపీఎం నాయకులు చెప్పినట్టుగా ఏంటంటే కనీసం దీన్ని నార్త్ ఈస్ట్ రీజన్లో చేర్స్తేనన్నా కనీసం వాళ్ళ అభివృద్ధి అన్నా జరుగుతుంది. వయా మీడియా కనీసం దానికైనా ఒప్పుకోండి. బట్ నాకైతే ఈ రోజుకి ఉన్నటువంటి స్ట్రాంగ్ స్పష్టమైన అభిప్రాయం ఏంటంటే దీన్ని నార్త్ బెంగాల్ని కేంద్రపాలిత ప్రాంతం చేసినప్పుడే దేశ హితం, దేశ ప్రయోజనం నెరవేరు. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.